హాయ్ అండి, ఇదైతే నైట్ వ్లాగ్ అండి. థర్స్డే రోజు నిన్నైతే మొత్తం అయితే గజిబిజిగా ఉందని నైట్ ఈరోజు ఫ్రైడే రోజు పూజ చేసుకోవడానికి వస్తుందని నిన్న షూట్ చేసిందని. నిన్నైతే మొత్తం అయితే నీట్గా అయితే అన్ని ఫస్ట్ అయితే గిన్నెలన్నీ తీసి కడిగేసాను. కడిగేసి పెట్టిన తర్వాత ఒక బట్టలు అయితే వేసి పెట్టేసుకున్నాను. బుట్టలు వేసి పెట్టేసిన తర్వాత అయితే కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నా. క్లీన్ చేసేసుకున్న తర్వాత అయితే ఆ తర్వాత గిన్నెలన్నీ సర్దేసిన. సర్దేసిన తర్వాత అయితే మాపు కొట్టుకొచ్చిన. మాపు కొట్టుకొచ్చిన తర్వాత చీరలో ఎక్కువ బట్టలు ఉండే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసినవి అన్నీ తీసుకొచ్చి అయితే చీరలో పెట్టేసిన. చీరలో పెట్టేసి సాయంత్రం అయితే మా ఆయన అయితే దీపం పెట్టేసి దాని తర్వాత ఇంకోసారి అయితే కిచెన్ మొత్తం అయితే క్లీన్గా అయితే అయితే మాపుతో అయితే ఒకసారి అయితే స్ప్రే కొట్టి అయితే క్లాత్ అయితే దుడిచేసిన. మళ్ళీ ఇంకోసారి అయితే క్లీన్గా అయితే దుడిచేసిన తర్వాత అయితే మొత్తం అయితే నీట్గా దాని తర్వాత అన్ని బట్టలు అయితే సర్దేసుకున్నాం. మార్నింగ్ అయితే ఇక్కడైతే గజిబిజిగా ఉంటుందని మార్నింగ్ అయితే నైట్ కొంచెం పని చేసుకుంటే మార్నింగ్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది, పూజ చేసుకోవడానికి వస్తుందని నైటే చేసుకుంటాను. ఎంతమంది మీరు ఇలా నైట్ చేసుకుంటారో తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే నైటే చేస్తాను. దాని తర్వాత ఇల్లంతా ఉడిచేసుకున్నాను. ఇల్లంతా ఉడిచేసుకుని మాపు కూడా కొట్టేసుకున్నా. మార్నింగ్ అయితే లేవగానే పూజ చేసుకోవడానికి వస్తుంది, సగం నైటే చేసుకుంటా. మీరు ఎంతమంది ఇలా చేస్తారో తప్పకుండా కమెంట్ చేయండి. దాని తర్వాత అయితే మొత్తం అయితే నీట్గా సర్దేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.